M news కి స్వాగతం. తెలుగు కొత్త సంవత్సరం తొలి పౌర్ణమి సందర్భంగా లోక కళ్యాణార్థం ప్రసిద్ధ దత్తక్షేత్రమైన పిఠాపురంలో పిఠాపురం మహారాజా రైల్వే వారధి సమీపాన గల శ్రీరామ దత్తసాయిపీఠంలో విశేష పూజలు, హోమాలు, సామూహిక దత్తవ్రత కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఇతర జిల్లా నుంచి భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా లక్ష్మీ గణపతి దత్తాత్రేయ స్వామి వాళ్లకు పంచామృత అభిషేకం, అర్చనలు జరిపారు. అనంతరం పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ, చంద్రభట్ట సుందర శర్మ, నాగాభట్ల లక్ష్మణ శర్మ ఆధ్వర్యంలో భక్తుల చేత నవగ్రహ లక్ష్మీ గణపతి, మృత్యుంజయ దత్త హోమాలు నిర్వహించారు. అలాగే సామూహిక దత్తవ్రతం జరిపారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న భక్తులకు పండితులు ఆశీర్వచనాలు అందించారు. అనంతరం స్వామివారి పల్లకి సేవ జరిపి మహాన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు, పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వింజమూరి సత్యం, వారణాసి ఫణి నాగేంద్ర శర్మ, పెండ్యాల చంటి, జోస్యుల ప్రకాశం తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం పైడిభీమవరం గ్రామం అండి. దత్తాత్రేయ వారు వచ్చి ఇలా పలానా పలానా పూజలు, నవగ్రహాల యంత్రాలు మీకు ఇస్తాము అని అంటే వారు చెప్పిన విధంగా మేము రాత్రి అక్కడికి ఎనిమిది గంటలకు వచ్చాము. వచ్చిన తర్వాత మాకు రూమ్ అది అంతా బాగానే అలర్ట్ చేశారు. తదుపరేమో టిఫిన్లు కూడా ఇప్పించారు. ఉదయం లేచి ఆటోలు పెట్టి మమ్మల్ని ఇక్కడ లోపల ఈ పిఠాపురంలో ఉన్న శక్తిపీఠాలు అన్ని దేవాలయాలు కూడా మాకు దర్శనం చేయించి తరువాత ఈ దత్తసాయి గుడి దగ్గరికి తీసుకొచ్చి మాకు అన్ని పూజలు చేసి చక్కగా జరిపారు. మేము అనుకున్న కంటే చాలా ఎక్కువగా జరిగింది. జై దత్త, జై గురు.
పిఠాపురంలో ఈ దత్తేశ్వర స్వామి గురించి తెలుసుకొని మేము అన్ని రకాలుగా దీని గురించి బాగా పరిశీలించి అందరూ వచ్చిన వాళ్ళన్నీ దీని గురించి విశేషంగా చెప్పబడింది, చెప్పారు. దానికి మేము మాకు అవసరమైన గురువుగారికి ఫోన్ చేసి ఆన్లైన్లో నెంబర్ తీసి ఫోన్ చేసి మా కష్ట సుఖాలన్నీ ఆయనతో పాలు పంచుకుంటే ఆయన తప్పనిసరిగా ఈ పౌర్ణమి రోజున రండి, మీరు వస్తే ఇక్కడ విశిష్టమైన హోమాలు, ఈ పూజలు ఉంటాయి. లక్ష్మీ గణపతి హోమం, ధను ధనుంజయ ధనంతరి ధనంతరి హోమం, తర్వాత నవగ్రహ హోమం, ఈ విషయ ఎంత పూజలు, హోమాలు, పల్లకి సేవ ఉంటాయి. మీకు అనుకున్న కానీ అన్ని విధంగా అలా బాగా జరుగుతుంది. మీకు మీరు అనుకున్న పనులన్నీ అవుతాయి. లేదంటే ఫోన్లోనే అన్నీ మా నెంబర్లన్నీ ఇచ్చి మా పేరు, గోత్రాలు అన్నీ పంపించడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన తర్వాత అంతా బాగా చేశారు. ఇక్కడ పల్లకి సేవ కానీ అన్ని పూజలు కానీ బాగా చేశారు. దాంతోపాటు యంత్రం కూడా ఇస్తా అన్నారు, అది కూడా తీసుకెళ్ళండి, మధ్యలో తీసుకున్నాను. మేము అన్నీ అది వరకు వచ్చిన వాళ్ళు అన్నీ బాగా జరిగింది, బాగా మాకు కూడా బాగా పని అయింది, అన్ని రకాల బాగుందని మేము కూడా తెలుసుకుని వచ్చామండి మొదటిసారి.
జై
మళ్ళీసారి మళ్ళీ మళ్ళీ ఇక వద్దామని అనుకుంటున్నామండి. జై గురుదత్.
ఓం గురు దత్తాత్రేయ నమః. ఈరోజు చైత్ర పౌర్ణమి, మన తెలుగు సాంప్రదాయ ప్రకారం మొదటి నెల మొదటి పౌర్ణమి. ఈ సంవత్సరంలో మనకి ఈ క్రోధనామ సంవత్సరం చేసి ఈ మొదటి ఉగాది అన్ని సందర్భంగా ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించాం. ఈరోజు చైత్రశుద్ధ పౌర్ణమి. ఈ కార్యక్రమానికి అన్నీ కూడా భక్తులు అన్ని జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ హోమాలన్నీ మేము రెగ్యులర్గా చేసి ప్రతి నెల చేసి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ చాలా సంతోషంగా వాళ్ళ కార్యక్రమం చేయించుకున్నామని వాళ్ళ మీడియా ద్వారా మాట్లాడడం ఇవన్నీ చేయించారు. కాబట్టి ఈ యజ్ఞయాగాదులన్నీ లోక కళ్యాణార్థం మేము ఉచితంగానే చేస్తున్నాం ప్రతి నెల కూడానే. కాబట్టి మిగిలిన భక్తులు ఎవరైనా వచ్చి ఇక్కడ ప్రతి పౌర్ణమి నాడు కూడా ఉచితంగానే ఈ హోమం చేయడం జరిపిస్తున్నాం. కాబట్టి ఎవరైనా వచ్చి ఈ కార్యక్రమాలు పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. జై గురుదత్త.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.